303 కోట్లు వచ్చేశాయి. నేతలు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. ఎలివేటర్ కారిడార్ నిర్మాణం కొరకు రక్షణ శాఖ స్థలం రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించడంతో 303 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహార సొమ్మును కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు కేటాయించింది. దీంతో కంటోన్మెంట్ నాలాలు, డ్రైనేజీ వ్యవస్థ మారిపోనుంది. రానున్న రోజుల్లో వరద ముప్పుతో పాటు డ్రైనేజీ సమస్యలకు పూర్తి స్థాయిలో పరిష్కారం దొరకనుంది. మరి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీల బకాయిలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన టీపీటీ బకాయిలు వస్తే అభివృద్ధి ఇంకా ఎలా ఉంటుంది? 303 కోట్ల రూపాయలకే ఎంతో అభివృద్ధిని ఊహించుకుంటున్న బోర్డు అధికారులు, నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి రావాల్సిన బకాయి సొమ్మును తేయగలిగితే ఇక కంటోన్మెంట్ అభివృద్ధి మాటల్లో చెప్పలేనిది. కంటోన్మెంట్లకు కోట్లాది రూపాయల మహర్దశ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. Secunderabad contonment బోర్డు పరిధిలో ఎక్కడ చూసినా ఒకటే చర్చ. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు 303 కోట్ల రూపాయలు ఎస్కో అకౌంట్లో జమ అయ్యాయని, ఇక కంటోన్మెంట్ ఎంతో అభివృద్ధి చెందుతుందని కంటోన్మెంట్ ప్రజలు సంతోషపడుతున్నారు. 303 కోట్ల రూపాయలను కేవలం డ్రైనేజీ వ్యవస్థ, నాలాల అభివృద్ధి కొరకు మాత్రమే ఖర్చు చేయనుండడంతో కంటోన్మెంట్ ప్రజలు నిరాశకు గురవుతున్నారు. secunderabad contonment బోర్డు పరిధిలో ఎన్నో సమస్యలున్నాయి. సంవత్సరాల క్రితం వేసిన రోడ్లు దర్శనమిస్తుంటాయి. చాలా ప్రాంతాల్లో మంచినీటి పైపులైన్ వ్యవస్థ లేక ఇబ్బందులకు గురవుతున్నారు. పార్కుల అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంది. ఎలివేటర్ కారిడార్ కొరకు రక్షణ శాఖ స్థలం సుమారు 24 ఎకరాలను అప్పగించడంతో రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహార సొమ్మును చెల్లించింది. నష్టపరిహార సొమ్ము కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికే ఖర్చు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పటి సీఈఓ మధుకర్ నాయక్, కేంద్ర మంత్రులు Kishan Reddy, MP Etela Rajender, MLA Sri Ganesh, board nominated సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ చేసిన ప్రయత్నానికి ఫలితం దక్కింది. వారి ప్రతిపాదనను స్వీకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధి కొరకు 303 కోట్ల రూపాయలను ఎస్కో అకౌంట్లో జమ చేసింది. ఇక రానున్న రోజుల్లో కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న 1 నుండి 8 వార్డులలో నాలాల అభివృద్ధితో పాటు డ్రైనేజీ పైప్లైన్ వ్యవస్థ పూర్తిగా మారిపోనుంది. నష్టపరిహార సొమ్ము కేవలం డ్రైనేజీ పనులకు, నాలాల అభివృద్ధికి మాత్రమే ఖర్చు చేయనుండడంతో మరి రోడ్లు, ఇతర మౌలిక వసతుల అభివృద్ధిపై నీలి నీడలు కమ్ముకోనున్నాయి. రక్షణ శాఖ నుండి secunderabad కంటోన్మెంట్ బోర్డుకు సుమారు 1000 కోట్ల రూపాయల వరకు సర్వీస్ ఛార్జీల బకాయిలు రావాల్సి ఉంది. సంవత్సరాలు గడుస్తున్నా బకాయిలు పెరుగుతూ వెళ్లడమే తప్ప వచ్చిన దాఖలాలు లేకుండా పోయాయి. గతంలో బోర్డు నామినేటెడ్ సభ్యుడిగా కొనసాగిన రామకృష్ణ సైతం బకాయిలు వచ్చేస్తున్నాయంటూ సంబరాలు చేసుకోవడం మినహా ఏమీ చేయలేకపోయారు. అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగిన బండి సంజయ్ సైతం ఇదిగో వస్తున్నాయి, అదిగో వస్తున్నాయంటూ చెప్పడం మినహా పైసా కూడా తీసుకురాలేకపోయారు. ప్రస్తుతం మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జునులపై ఒత్తిడి పెరుగుతూ వస్తుంది. రక్షణ శాఖ నుండి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన సర్వీస్ ఛార్జీలు కోట్లాది రూపాయలకు పరిగెడుతూ ఉండడంతో ప్రతిపక్ష నాయకులు సైతం తరచుగా బీజేపీ నాయకులపై విమర్శలు చేస్తూ సర్వీస్ ఛార్జీల బకాయిలు తెచ్చి చూపించాలంటూ సవాలు విసురుతుండడంతో ఎంపీ ఈటల రాజేందర్, నామినేటెడ్ సభ్యురాలు భానుక మౌనంగా ఉండడం మినహా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
కానీ వీళ్ళు తీసుకురావాల్సిన సర్వీస్ ఛార్జీలే తీసుకురాలే, జరగాల్సిన డెవలప్మెంట్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండే డెవలప్మెంటే చేయలేదు. మాటి.
ఇంకోటి ఎంపీ గారు, ఇప్పుడు ఎంపీ గారు 3 లక్షల మెజార్టీతో గెలిచింది మల్కాజ్గిరి పార్లమెంట్లో. అందులో ఒక కంటోన్మెంట్ ఒక భాగం ఉంది. ఇప్పుడు 1000 కోట్లు సర్వీస్ ఛార్జ్ ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర. ఇళ్ళకన్నా ఒక 100 కోట్లు తీసుకురాని మీరు లెటర్ పెట్టి, నామినేట్ని చేంజ్ చేయడానికి మీరు లెటర్ పెట్టి రాజ్నాథ్ సింగ్ మీద ఒత్తిడి తెచ్చి నామినేట్ చేంజ్ చేసేసారు. మళ్ళీ వీళ్ళకైనా ఒక 100 కోట్లు తీసుకురండి, మేము కూడా మీకు పాలాభిషేకం చేస్తాం ఎంపీ గారు.
రాష్ట్ర ప్రభుత్వం సైతం రక్షణ శాఖ బాటలోనే నడుస్తున్నట్లుగా కనిపిస్తుంది. కోర్టును ఆశ్రయిస్తే తప్ప టీపీటీ బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. ప్రతి సంవత్సరం కంటోన్మెంట్ బోర్డుకు జమ అయ్యే సుమారు 15 నుంచి 20 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలో జమవుతూ వస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు 70 కోట్ల రూపాయల వరకు టీపీటీ బకాయిలు రావాల్సి ఉన్నట్లు సమాచారం. గత సంవత్సరం కొద్ది మేరకు టీపీటీ బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ 2025 సంవత్సరం వచ్చేటప్పటికీ టీపీటీ బకాయిలు భారీగా పెరిగాయి. రక్షణ శాఖ నుంచి 1000 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుమారు 70 కోట్ల రూపాయలు బకాయిలు రావాల్సి ఉంది. ఎలివేటర్ కారిడార్లో 303 కోట్ల రూపాయలు కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి జమ కావడంతో నేతలు కంటోన్మెంట్ అభివృద్ధిపై నేతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. రక్షణ శాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలు సైతం విడుదలైతే కంటోన్మెంట్ అభివృద్ధి మాటల్లో చెప్పనక్కర్లేదు. 303 కోట్లతో సంబరాలు చేసుకుంటున్న కాంగ్రెస్, బీజేపీ నాయకులు కంటోన్మెంట్ బోర్డుకు బకాయి పడిన కోట్లాది రూపాయల బకాయిలను తీసుకురావడం కొరకు కృషి చేయాలని కంటోన్మెంట్ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. Secunderabad contonment ఎమ్మెల్యే sri ganesh రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన టీపీటీ బకాయిలను తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే టీపీటీ అమౌంట్ నేరుగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో జమ కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో కంటోన్మెంట్ బోర్డుకు నేరుగా జమ అయ్యే పద్ధతిని కొనసాగించాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సైతం sri ganesh లేఖ రాశారు. ప్రతి సంవత్సరం టీపీటీ బకాయిలు పెరుగుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన టీపీటీ బకాయిలు తీసుకొచ్చే ప్రయత్నాలను sri ganesh మొదలుపెట్టారు. దీనిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావును కలిసి టీపీటీ బకాయిలపై చర్చించారు. త్వరలోనే ఎంతో కొంత టీపీటీ బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతాయన్న నమ్మకంతో ఎమ్మెల్యే sri ganesh ఉన్నారు. టీపీటీ బకాయిలు తీసుకొచ్చిన తర్వాత బీజేపీ నాయకులను సర్వీస్ ఛార్జీల బకాయిలపై నిలదీసేందుకు కాంగ్రెస్ నాయకులు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. secunderabad contonment బోర్డు లోటు బడ్జెట్లో ఉంది. కంటోన్మెంట్ లో కోట్లాది రూపాయలతో వర్క్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ అభివృద్ధి పనులు ముందుకు సాగడం లేదు. ఆచితూచి వ్యవహరిస్తూ బోర్డు నిధులకు అనుగుణంగా అభివృద్ధి పనులను నిర్వహిస్తూ వస్తున్నారు. రక్షణ శాఖతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన బకాయిలను తీసుకొస్తే కంటోన్మెంట్ అభివృద్ధి మరింత వేగవంతంగా ముందుకు సాగనుంది. నూతన CEO Arvind Kumar Dwivedi cantonment board లోటు బడ్జెట్ ను ఎలా అధిగమించి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారో వేచి చూడాలి. సిక్స్ ప్యాక్ బాడీ కోసం యువత పక్కదారి పడుతున్నారా? స్టెరాయిడ్స్ వాడుతూ శరీరాన్ని పెంచుకునే ఆలోచన చేస్తున్నారా? వేల రూపాయలు చెల్లించి జిమ్లో వర్కౌట్ చేసి అందులో పొందని ఆనందాన్ని స్టెరాయిడ్స్ పొందుతూ వాటికి బానిసవుతున్నారా? జిమ్ సెంటర్లలో ఆకస్మిక మరణాలకు స్టెరాయిడే కారణమని నిలుస్తున్నాయా? డ్రగ్స్ కంట్రోల్ బోర్డు అధికారుల తనిఖీలు ఇప్పుడు అందుకోసమేనా?
వారం రోజుల క్రితం వారాసిగూడలో పట్టుబడిన స్టెరాయిడ్స్ డ్రగ్స్ కంట్రోల్ బోర్డు అధికారుల తనిఖీలకు ఆధారంగా మారాయా? నగర వ్యాప్తంగా 20 జిమ్ సెంటర్లలో డ్రగ్స్ కంట్రోల్ బోర్డు అధికార తనిఖీల వెనుక ఉన్న కారణం ఏమిటి? Watch focus. జంట నగరాల వ్యాప్తంగా డ్రగ్స్ కంట్రోల్ బోర్డు అధికారులు 20కి పైగా జిమ్ సెంటర్లలో పోలీసుల సహాయంతో నేడు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. గత వారం రోజుల క్రితం వారాసిగూడకు చెందిన నరేష్ అనే జిమ్ కోచ్ నుంచి మెప్టార్మైన్ సల్ఫేట్ ఇంజెక్షన్లు స్వాధీనం చేసుకున్న డ్రగ్ కంట్రోల్ అధికారులు ఈ విషయంపై లోతుగా దర్యాప్తు చేశారు. అయితే ఇంజెక్షన్లు, స్టెరాయిడ్స్ వలన జిమ్లలో ఎక్సర్సైజ్ చేస్తూ కుప్పకూలిపోవడం, గుండెపోటుతో చనిపోవడం, ఇలా పలు రకరకాల కారణాలు పలు ఇంజెక్షన్లు తేలడంతో వీటిపై డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. జిమ్ సెంటర్ల నిర్వాహకులు డబ్బుకు ఆశపడి సిక్స్ ప్యాక్ బాడీ కోసం వారి కోరగానే వాళ్ళ రకాల ఇంజెక్షన్లు, స్టెరాయిడ్స్ ఇస్తున్నారని తేలడంతో ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. గతంలో అరెస్టైన వ్యక్తి ఇచ్చిన సమాచారంతో పక్కా నిఘా పెట్టడంతో పాటు జిమ్ సెంటర్ల నిర్వాహకులకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ తరుణంలో నేడు ప్రత్యేకంగా డ్రగ్స్ కంట్రోల్ అధికారుల టీంలు పోలీస్ సహాయంతో పలు జిమ్ సెంటర్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. జిమ్ సెంటర్ మొత్తం కలిగి తిరుగుతూ వారు వాడుతున్న సామాగ్రిని పరిశీలించడంతో పాటు వారికి పలు సూచనలు అందించారు. స్టెరాయిడ్స్ కానీ కస్టమర్లకు ఇస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పలు జిమ్ల సెంటర్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి జిమ్ సెంటర్ల నిర్వాహకులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. గతంలో గుండెపోటుతో జిమ్లో మరణించిన ఇంటికి వెళ్లిన తర్వాత కిందపడి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు ఉండడంతో వారి మరణంపై విచారణ జరిపి కొందరు వాడుతున్న స్టెరాయిడ్సే కారణమని గ్రహించిన అధికారులు వారు వాడిన డ్రగ్స్ ఉత్పత్తులపై ప్రత్యేక నిఘా పెట్టగా ఎక్కడి నుంచి సరఫరా అవుతున్నాయి, ఎవరికి విక్రయిస్తున్నారన్న విషయాలపై ప్రత్యేక నిఘా పెట్టారు. కంటోన్మెంట్ బోర్డు అధికారులు ఉరుకులు పరుగులు తీశారు. బోర్డు కార్యాలయం తలుపులు తెరవకముందే అధికారులు ప్రత్యక్షమయ్యారు. శాఖల వారీగా హెచ్ఓడీలు, సిబ్బంది ఉదయం 10 గంటల వరకే కార్యాలయానికి చేరుకుని కంటోన్మెంట్ బోర్డు బాసు కొరకు వేచి చూశారు. పలు శాఖల హెచ్ఓడీలతో పాటు సిబ్బందితో సమావేశాన్ని నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఆలస్యంగా వచ్చిన ఉద్యోగులు కార్యాలయం బయటే ఉండి ఏం జరుగుతుందన్న ఆందోళనకు గురయ్యారు. కొత్త సీఈఓ ఆదేశాలు, బోర్డు ఉద్యోగుల పరుగులు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment బోర్డు కార్యాలయం నేడు ఉదయం 10 గంటలకి సందడిగా మారింది. పలు శాఖల అధికారులు క్యాబిన్లు విద్యుత్ వెలుగుల మధ్య ఫ్యాన్లు తిరుగుతూ కనిపించాయి. కార్యాలయానికి పనులపై వచ్చిన వారు సైతం ఇంత త్వరగా అధికారులు వచ్చారా అంటూ ఆశ్చర్యానికి గురయ్యారు. బోర్డు కార్యాలయంలోని ప్రతి విభాగంలో తలుపులు తెరిచి ఉండడంతో అధికారుల కొరకు విజిటర్స్ ఆరా తీశారు. ఆయా శాఖల హెచ్ఓడీలు సైతం 10 గంటలకి తమ సీట్లలో ఉన్నారన్న విషయాన్ని తెలుసుకుని బోర్డు కార్యాలయానికి వచ్చిన వారు ఆశ్చర్యానికి గురయ్యారు. అసలు ఉదయం 10 గంటల మేరకు బోర్డు ఉద్యోగులు వచ్చి కార్యకలాపాలు కొనసాగించిన దృశ్యాలు చాలా రోజుల తర్వాత కనిపించాయంటూ పలువురు సంతోషపడ్డారు.
కంటోన్మెంట్ బోర్డు నూతన సీఈఓగా బాధ్యతలు చేపట్టిన అరవింద్ కుమార్ ద్వివేది బోర్డు ఉద్యోగులకు దిశానిర్దేశం చేశారు. బోర్డు కార్యాలయంలోని అన్ని శాఖల హెచ్ఓడీలతో పాటు సిబ్బందితో బోర్డు కార్యాలయ సమావేశ హాల్లో సమావేశాన్ని నిర్వహించారు. నూతనంగా సీఈఓ బాధ్యతలు చేపట్టడంతో మొదటిసారి జరుగుతున్న సమావేశం కావడంతో ఉద్యోగులు ఉరుకులు పరుగులు పెడుతూ సమావేశానికి హాజరయ్యారు. ఉదయం 10 గంటలకు సమావేశానికి హాజరు కావాల్సిందని సూచించడంతో 9:30 గంటల నుండే ఉద్యోగులు బోర్డు కార్యాలయానికి చేరుకున్నారు. 10 గంటల తర్వాత సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది బోర్డు ఉద్యోగులందరితో సమావేశాన్ని నిర్వహించారు. మొదటగా శాఖల వారీగా పరిచయం చేసుకుంటూ కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి హెచ్ఓడీలు, సిబ్బంది సీఈఓకు తమ తమ సమస్యలు చెప్పుకున్నారు. బోర్డు కార్యాలయ టైమింగ్ ను ప్రతి ఒక్క ఉద్యోగి పాటించాలని సూచించినట్లు తెలుస్తుంది. బోర్డు కార్యాలయంలో ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఆయా శాఖల ఉద్యోగులు అందుబాటులో ఉండాలని సిబ్బందికి దిశానిర్దేశం చేసినట్లు సమాచారం. కంటోన్మెంట్ ప్రజలకు మెరుగైన సేవలు అందించేలా ఉద్యోగులు పనిచేయాలని సీఈఓ సూచించారు. ఎవరి శాఖల పరిధిలోని వారు బోర్డు కార్యాలయానికి వచ్చే కంటోన్మెంట్ ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం కొరకు వేగవంతంగా పనిచేయాలని సూచించారు. మొత్తానికి నూతన సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది తన మార్కును బదిలం చేసుకునేలా అనేక మార్పులతో కంటోన్మెంట్ బోర్డు పాలనను ముందుకు తీసుకెళ్తున్నారు. ఇకపై బోర్డు సిబ్బంది సమయపాలన పాటిస్తూ కంటోన్మెంట్ ప్రజలకు అందుబాటులో ఉండనున్నారు.
నిద్రలో ఉన్నవారు నిద్రలోనే ప్రాణాలు వదిలారు. హైదరాబాద్ నుంచి మొదలైన వారి బస్సు ప్రయాణం వారిని అనంత లోకాలకు చేర్చింది. కూకట్పల్లి, secunderabad తో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ బెంగళూరు బయలుదేరిన కావేరీ ట్రావెల్ బస్సు ప్రమాదంలో నమ్మలేని విషయాలు బయటకు వస్తున్నాయి. రిజిస్ట్రేషన్ ఛార్జీలతో పాటు ఫిట్నెస్ తక్కువగా వస్తాయని డయ్యూడమాలో రిజిస్ట్రేషన్ చేసి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు ఈ బస్సును కావేరీ ట్రావెల్స్ వారు తిప్పుతున్నారు. కేవలం హైదరాబాద్లోనే పలుమార్లు రూల్స్ తప్పి 23,000 రూపాయల చలాన్లు అందుకోగా రాత్రి సమయాల్లో ప్రయాణాలు కొనసాగిస్తూ బస్సులు ముందుకు నడిపిస్తున్నారు. నిన్న రాత్రి బెంగళూరు బయలుదేరిన బస్సు కర్నూలు వద్ద ప్రమాదానికి గురికాగా బైక్ను ఢీకొట్టిన వెంటనే అది అందరినీ అలర్ట్ చేయాల్సింది పోయి ప్రయాణికులకు సమాచారం ఇవ్వకపోవడంతో మంటలు బస్సు మొత్తం వ్యాపించి 19 మంది చావుకు కారణమయ్యింది. డ్రైవర్లతో పాటు మరో 20 మంది ప్రాణాలతో బయటపడగా నిద్రలోనే ఉన్నవారు బస్సు తగలబడిపోవటంతో అస్థిపంజరాలుగా సీట్లలో మిగిలిపోయారు. బస్సు ప్రమాదంపై పలువురు సంతాపం వ్యక్తం చేయగా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు పరిహారాన్ని ప్రకటించాయి.
సమాజ సేవ కొరకు పాటుపడుతున్న ప్రతినిధులు వాళ్ళు. తమ కళ్ల ముందు అన్యాయం జరిగినా, ఎవరికైనా న్యాయం కావాలని వారిని ఆశ్రయించినా ముందుండి బాధితులకు న్యాయం చేసే ప్రతినిధులు వాళ్ళు. అందులోనూ వారికి పోలీసుల సహకారం అందితే ఎన్నో సమస్యలను పరిష్కరించగలిగే సత్తా ఉన్న ప్రతిభావంతులు వారు. National Human Rights and Social Justice Commission సభ్యులు నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నూతనంగా ఏర్పాటు చేసిన డైరీని పోలీస్ కమిషనర్ సజ్జనార్ చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. National Human Rights and Social Justice Commissioner ద్వారా అనేక మందికి న్యాయం చేసేలా ముందుకు సాగడం జరుగుతుందని, పోలీసులు పూర్తి సహాయ సహకారాలు అందించాలని సంస్థ ప్రతినిధులు పోలీస్ కమిషనర్ సజ్జనార్కు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను సజ్జనార్ అభినందించారు. కమిషనర్ను కలిసిన వారిలో National Human Rights and Social Justice Commission India incharge Sarvender, Telangana రాష్ట్ర ఉపాధ్యక్షుడు అశోక్ కుమార్ ముదిరాజ్, డాక్టర్ వెంకన్నబాబు, వేణుమాధవ్, ప్రీతి, లక్ష్మి, సాయినాథ్, వేణు, సాయి గణేష్లు ఉన్నారు. హ్యూమన్ రైట్స్ ను మరింత పటిష్టం చేసేందుకు కమిషనర్ సజ్జనార్ సహకారం కోరడం జరిగిందని, అధికారుల నుండి వచ్చిన స్పందనతో మరింత ఉత్సాహంగా ప్రజల ముందుకు వెళ్లనున్నట్లు ఉపాధ్యక్షుడు అశోక్ కుమార్ ముదిరాజ్ తెలిపారు.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొంటూ బిజీ అయ్యారు. ఉదయం డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ సాయంత్రం జూబ్లీ హిల్స్ లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. బీజేపీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా బోరబండ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని కొంతం దీపికా నరేష్ నిర్వహిస్తున్నారు. డివిజన్ అధ్యక్షుడు వెంకటేష్ తో కలిసి బూత్ అధ్యక్షులు సూర్యకుమార్, కోఆర్డినేటర్లు ఉషా, ఆనంద్, సోను, కృష్ణమోహన్లతో కలిసి డోర్ టు డోర్ వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. బీజేపీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కొంతం దీపికా నరేష్ ఓటర్లను కోరారు.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలికి నమ్మకమైన కార్యకర్త అతను. ఇంట్లో తమ కుటుంబ సభ్యుల వలె ఉంటూ నమ్మకమైన వ్యక్తిగా ముందుకు సాగుతున్న యువ నాయకుడు అతను. ప్రతిరోజు వారి వెంట ఉంటూ చెప్పిన పని చేస్తూ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న యూత్ నాయకుడు చైతు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తోటి మిత్రులతో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు చైతుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు కేక్ కట్ చేసి చైతుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మల్లికార్జున్ కుటుంబ సభ్యుల మధ్య వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. మధ్యాహ్న సమయంలో గొల్లకిట్టు భానుక నివాసానికి రావడంతో ఆయనను చైతు కలిశారు. ఈ సందర్భంగా శాలువతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు గొల్లకిట్టు చైతుకు తెలపడంతో ఆయన ఆనందం అంతా ఇంతా కాదు.
కంటోన్మెంట్ 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు గంగా జన్మదిన వేడుకలను 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల నడుమ ఘనంగా నిర్వహించారు. పికెట్లోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద జన్మదిన వేడుకలు జరిపారు. 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొడ్డు సత్యనారాయణ సారథ్యంలో 4వ వార్డుకు చెందిన కార్యకర్త జన్మదిన వేడుకలను జరిపి అన్ని విధాలుగా తమ అనుచర వర్గానికి అండగా నిలుస్తామన్న భరోసాను కల్పించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ గెలుపు కొరకు గంగా ఎన్నికల్లో జోరుగా ప్రచారాన్ని నిర్వహించారు. పికెట్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద శ్రీగణేష్ ఆదేశాలతో కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులు వేడుకలను జరిపి శుభాకాంక్షలు తెలిపారు. 4వ వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గణేష్, ఆలయ ధర్మకర్త మల్లేష్, నర్సింగ్, సునీత, గిరీలతో పాటు పలువురు పాల్గొన్నారు.
తన కొరకు పనిచేసే వారికి ఎల్లవేళలా అండగా నిలవడంలో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav ముందు వరుసలో ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు సిబ్బంది కష్టసుఖాల్లో talasani srinivas yadav పాలు పంచుకుంటుంటారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ నర్సింగ్రావుకు మాతృవియోగం కలిగింది. నర్సింగ్రావు తల్లి బాలనరసమ్మ వృద్ధాప్యంలో కన్నుమూశారు. విషయం తెలుసుకున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ హమాలీ బస్తీకి వెళ్లి నర్సింగ్రావును పరామర్శించి వారి కుటుంబ సభ్యులను ఓదార్చారు. బాలనరసమ్మ పార్థివ దేహానికి పూలమాలతో నివాళులర్పించారు. బాలనరసమ్మ మృతి పట్ల తలసాని శ్రీనివాస్ యాదవ్ విచారం వ్యక్తం చేశారు. బన్సీలాల్పేట డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు వెంకటేష్, రాజు, నాయకులు సురేందర్, మహేందర్, నేరేట్ రవి, మక్కా శ్రీనివాస్, హరి, చారి, శివల్తో పాటు పలువురు బాలనరసమ్మ పార్థివ దేహానికి పూలమాలతో నివాళులర్పించి నర్సింగ్రావును ఓదార్చారు. secunderabad సీతాఫల్ బండి కార్పొరేటర్ సామల హేమ డివిజన్లో పర్యటించి స్థానికంగా నెలకొన్న సమస్యలను తెలుసుకుని అధికారులకు సమాచారాన్ని అందించారు. ఉప్పర బస్తీలో డ్రైనేజ్ సమస్య నెలకొంది. స్థానికంగా పరిసర ప్రాంతాలు మురుగుమయంగా మారాయి. ఉప్పర బస్తీ వాసులు కార్పొరేటర్ సామల హేమ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో జీహెచ్ఎంసీ సివరేజీ విభాగం అధికారులకు సమాచారాన్ని అందించారు. స్థానికంగా పర్యటించి డ్రైనేజీ శాశ్వత పరిష్కారం కొరకు నూతన పైప్లైన్లు ఏర్పాటుకు కృషి చేస్తానని ఉప్పర బస్తీ వాసులకు సామల హేమ హామీ ఇచ్చారు. వాటర్ వర్క్స్ మేనేజర్ నవ్య, స్థానిక నాయకులు గగన తదితరులు సామల హేమ వెంట పర్యటించారు. BRS party working president KTR ఇచ్చిన పిలుపుతో ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తన అనుచరవర్గంతో కలిసి ధర్నా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. హైడ్రాకు వ్యతిరేకంగా నక్లెస్ రోడ్లో బీఆర్ఎస్ పార్టీ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించింది. వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సారథ్యంలో ధర్నా కార్యక్రమం కొనసాగింది. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సూచనలతో ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ తన అనుచరవర్గంతో నక్లెస్ రోడ్డుకు తరలి వెళ్లి ధర్నా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. డివిజన్ నుండి బైక్ ర్యాలీగా పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు ముద్దం నరసింహ యాదవ్ వెంట నక్లెస్ రోడ్డుకు తరలి వెళ్లారు. హైడ్రా అనాలోచిత చర్యలతో ఎంతో మంది జీవితాలు రోడ్డున పడ్డాయని ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. కార్యక్రమంలో ఓల్డ్ బోయినపల్లి బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ బాయ్, సెక్రటరీ హరినాథ్లతో పాటు పలువురు ముద్దం నరసింహ యాదవ్ వెంట కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
Secunderabad రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులతో ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైల్వే డిపార్ట్మెంట్ అధికారులు, సిబ్బంది అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందని రైల్వే అధికారులు తెలిపారు. మొన్న రైల్ నిలయంలో మీడియా సమావేశంలో జీఎం చెప్పినట్లుగానే secunderabad రైల్వే స్టేషన్లో పనులు జరుగుతున్నాయని రైల్వే అధికారులు మీడియాకు వివరించారు. అన్ని ప్లాట్ఫామ్స్ పై ట్రైన్స్ అనుమతి ఇచ్చామని స్పష్టం చేశారు. ప్రయాణికులు ప్లాట్ఫామ్ 1 కు బదులు ప్లాట్ఫామ్ నంబర్ 10 ను ప్రయాణికులు ఉపయోగించుకోవాలని సిపిఆర్ఓ శ్రీధర్ కోరారు.
ఇవ్వడం జరిగింది. కొన్ని ట్రైన్స్ కూడా షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. సో అన్ని విధాలుగా secunderabad ఈ కష్టమైన ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ సమయంలో ఈ పండుగ సందర్భంగా ఏమాత్రం ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. దీనికి తోడు రైల్వే సిబ్బంది ఈ పండుగ సందర్భంగా 24x7 24 గంటలు పనిచేసి ప్రయాణికులు వారి వారి గమ్యస్థానాలకు చేరుకొని పండుగని కుటుంబ సభ్యులతో సంతోషకరంగా జరుపుకునేందుకు కూడా మా వంతుగా ప్రయత్నం చేస్తాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.